ఓ నా ప్రియమైన స్నేహితులారా, మీరు ఇప్పుడే ప్రయాణం చేసి వచ్చింది కేవలం ఒక వీడియో ప్రపంచంలో కాదు, చరిత్ర మరియు పురాణాల కలయికతో రూపొందించబడిన ఒక ఆధ్యాత్మిక ప్రపంచంలోకి. ఈ ప్రయాణం కేవలం కథల గమ్యం మాత్రమే కాదు, అదృశ్య రహస్యాల అన్వేషణ, కనిపించని సత్యాన్ని వెలికితీసే ప్రయత్నం. శివుడి పన్నెండు జ్యోతిర్లింగాల వెనుక దాగి ఉన్న లోతైన కథలు, ఊహించని మలుపులు, భక్తికి మరియు దైవశక్తికి మధ్య ఉన్న సంబంధాన్ని మనం ఇప్పుడు మరింత ఆసక్తికరంగా, ఉత్కంఠభరితంగా తెలుసుకోబోతున్నాం. జ్యోతి అనే పదానికి కాంతి లేదా ప్రకాశం అని, లింగం అంటే సంకేతం లేదా ప్రతిరూపం అని అర్థం. అంటే జ్యోతిర్లింగం అంటే శివుడి ప్రకాశవంతమైన ప్రతిరూపం. ఈ పన్నెండు స్థలాల్లో శివుడు స్వయంగా భూమిపై ప్రత్యక్షమయ్యాడని నమ్ముతారు. ఒక్కో జ్యోతిర్లింగం శివుడి ఒక్కో రూపంగా పరిగణించబడుతుంది. ఇప్పుడు ఈ ప్రకాశవంతమైన జ్యోతిర్లింగాల కథలను మరింత లోతుగా తెలుసుకుందాం. ఒకటి. Somanath జ్యోతిర్లింగం. చంద్రుడి శాప విమోచనం. గుజరాత్లో ఉన్న Somanath జ్యోతిర్లింగం భూమిపై వెలసిన తొలి జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి. దీని వెనుక ఉన్న కథ శివపురాణంలో వివరించబడింది. అత్రి మహర్షి మరియు అనసూయ మాత కుమారుడైన చంద్రుడు దక్ష ప్రజాపతి ఇరవై ఏడు మంది కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. అయితే చంద్రుడు రోహిణి పట్ల మాత్రమే ఎక్కువ ప్రేమ చూపించి మిగతా ఇరవై ఆరు మందిని నిర్లక్ష్యం చేశాడు. దీనితో ఆగ్రహించిన దక్షుడు చంద్రుని కాంతిని క్రమంగా క్షీణించమని శపించాడు. ఆ శాప ప్రభావంతో చంద్రుడి కాంతి పూర్తిగా తగ్గిపోసాగింది. నిస్సహాయంగా చంద్రుడు బ్రహ్మదేవుని ఆశ్రయించాడు. బ్రహ్మ సలహా మేరకు చంద్రుడు ప్రభాస్పాఠానికి వెళ్లి అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి కఠోర తపస్సు చేశాడు. చంద్రుడి భక్తికి ప్రసన్నమైన శివుడు ప్రత్యక్షమై శాపాన్ని పూర్తిగా తొలగించలేనని, కాని దాని ప్రభావాన్ని తగ్గించగలనని చెప్పాడు. దాని ప్రకారం శుక్లపక్షంలో చంద్రుడి కాంతి పెరుగుతుంది, కృష్ణపక్షంలో తగ్గుతుంది. అంతేకాదు, శివుడు చంద్రుడిని తన తలపై అలంకరించుకుని అతనికి రక్షణ కల్పించాడు. అప్పటినుంచి శివుడు చంద్రశేఖరుడు అని పిలవబడ్డాడు. చంద్రుడు సోమ స్థాపించిన లింగం కాబట్టి ఈ ఆలయం సోమనాథ్గా ప్రసిద్ధి చెందింది. రెండు. Mahakaleshwar జ్యోతిర్లింగం. కాలగతికి అధిపతి మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉన్న Mahakaleshwar జ్యోతిర్లింగం స్వయంభువు, స్వయంగా ఉద్భవించినది అని నమ్ముతారు. పురాణాల ప్రకారం ఉజ్జయిని రాజు చంద్రసేన్ గొప్ప శివభక్తుడు. అతని రాజ్యంపై శత్రురాజులు దూషణుడనే శక్తివంతమైన రాక్షసుడి సహాయంతో దాడి చేశారు. ఈ అన్యాయం చూసి శివభక్తులైన శేఖర్ అనే బాలుడు మరియు వృద్ధి అనే పూజారి శివుడిని రక్షించమని ప్రార్థించారు. వారి ప్రార్థనలకు స్పందించిన శివుడు తన భయంకరమైన మహాకాళ రూపంలో ప్రత్యక్షమై శత్రువులను క్షణంలో భస్మం చేశాడు. భక్తుల కోరిక మేరకు మహాకాళుడు అదే స్థలంలో జ్యోతిర్లింగ రూపంలో కొలువై ఉన్నాడు. ఈ ఆలయం దక్షిణాభిముఖంగా ఉండటం దీని ప్రత్యేకత.
అందుకే దీన్ని దక్షిణముఖి అని కూడా అంటారు. మూడు. Mallikarjuna జ్యోతిర్లింగం. దక్షిణ కైలాసం ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైల పర్వతం మీద కృష్ణా నది ఒడ్డున ఉన్న Mallikarjuna జ్యోతిర్లింగం దక్షిణ కైలాష్గా ప్రసిద్ధి. ఇది ఐదు శక్తి పీఠాల్లో ఒకటి కూడా. సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలను శక్తి పీఠాలుగా భావిస్తారు. ఈ ఆలయంలో శివపార్వతులు ఇద్దరూ కొలువై ఉండటం దీని గొప్పతనం. ఒకసారి శివపార్వతులు వారి కుమారులైన గణేశుడు మరియు కార్తికేయులకు వివాహం చేయాలని నిర్ణయించుకున్నారు. పోటీలో భాగంగా ఎవరు ప్రపంచాన్ని ముందుగా ప్రదక్షిణ చేసి వస్తారో వారికి ముందు వివాహం జరుగుతుందని ప్రకటించారు. కార్తికేయుడు తన నెమలిపై భూప్రదక్షిణకు వెళ్ళగా, గణేశుడు తన తల్లిదండ్రులకు ఏడుసార్లు ప్రదక్షిణ చేసి గెలిచాడు. పోటీలో ఓడిపోయిన కార్తికేయుడు కోపంతో కైలాసాన్ని విడిచిపెట్టి క్రోంచు పర్వతంపై నివసించడం మొదలుపెట్టాడు. అతనిని అనునయించడానికి శివపార్వతులు అక్కడికి వెళ్ళగా, కార్తికేయుడు మళ్లీ వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాడు. తమ కుమారుడి కోసం ఆరాటపడిన శివపార్వతులు అదే పర్వతంపై జ్యోతిర్లింగ రూపంలో నివసించడం మొదలుపెట్టారు. మల్లిక అంటే పార్వతి, అర్జునుడు అంటే శివుడు. అందుకే ఈ ఆలయానికి Mallikarjuna అని పేరు వచ్చింది. అమావాస్య రోజున శివుడు, పౌర్ణమి రోజున పార్వతి తమ కుమారుడిని చూడటానికి వస్తారని చెబుతారు. నాలుగు. Omkareshwar జ్యోతిర్లింగం. ఓన్ ఆకారంలో వెలసిన లింగం మధ్యప్రదేశ్లోని నర్మదా నదిపై ఉన్న ఓన్ ఆకారపు ద్వీపంలో Omkareshwar జ్యోతిర్లింగం ఉంది. ఈ పేరు ఓం శబ్దానికి అధిపతిని సూచిస్తుంది. ఒకప్పుడు వింధ్య పర్వతం మేరు పర్వతాన్ని చూసి అసూయపడి శివుడి కోసం తపస్సు చేసింది. శివుడు ప్రసన్నమై ఎవరికీ అడ్డు కలగకుండా నీ పరిమాణం పెంచుకో అని వరం ఇచ్చాడు. అదే సమయంలో దేవతల కోరిక మేరకు శివుడు తనను తాను రెండు భాగాలుగా విభజించుకుని ఒక భాగాన్ని ఓంకారేశ్వర్గా, మరొక భాగాన్ని అమరేశ్వర్గా వెలసాడు. అందుకే భక్తులు ఈ రెండు ఆలయాలను సందర్శిస్తారు. ఐదు. Bhimashankar జ్యోతిర్లింగం. రాక్షస సంహారం మహారాష్ట్రలోని పూణేకు సమీపంలో సహ్యాద్రి కొండల మీద Bhimashankar ఆలయం ఉంది. ఈ ఆలయం కృష్ణా నదికి ఉపనది అయిన భీమా నదికి జన్మస్థానం. దీని కథ కుంభకర్ణుడి కుమారుడైన భీముడు అనే రాక్షసుడితో ముడిపడి ఉంది. తన తండ్రిని చంపిన విష్ణువుపై ప్రతీకారం తీర్చుకోవాలని భీముడు బ్రహ్మ కోసం తపస్సు చేసి అపారమైన శక్తిని పొందాడు. ఆ శక్తితో ప్రపంచాన్ని భయపెట్టిన భీముడు శివభక్తుడైన కామరూపేశ్వరానందను సంహరించడానికి వెళ్ళాడు. అప్పుడు శివుడు ఆగ్రహంతో ప్రత్యక్షమై భీముడిని భస్మం చేశాడు. తన భక్తుడి రక్షణ కోసం శివుడు స్వయంగా ఈ ప్రదేశంలో వెలసాడని చెబుతారు. అందుకే ఈ ఆలయాన్ని Bhimashankar జ్యోతిర్లింగం అని పిలుస్తారు. ఆరు. Kedarnath జ్యోతిర్లింగం. పాండవుల ప్రాయశ్చిత్తం ఉత్తరాఖండ్లోని హిమాలయ పర్వత శ్రేణులలో మందాకిని నదికి సమీపంలో ఉన్న Kedarnath ఆలయం ఆరు నెలలు మాత్రమే దర్శనానికి తెరిచి ఉంటుంది. మహాభారత యుద్ధంలో తమ బంధువులను చంపిన పాపం నుంచి విముక్తి పొందడానికి పాండవులు శివుడిని ప్రార్థించారు. శివుడు వారిని కలవడానికి ఇష్టపడక నంది రూపాన్ని ధరించి దాక్కున్నాడు.
భీముడు నంది రూపాన్ని గుర్తించి దాని తోకను గట్టిగా పట్టుకున్నాడు. శివుడు భూమిలోకి లోతుగా వెళ్ళిపోయాడు. అతని వెనుక భాగం Kedarnath లో, చేతులు తుంగనాథ్లో, బొడ్డు మధ్య మహేశ్వర్లో, ముఖం రుద్రనాథ్లో మరియు తల కల్పేశ్వర్లో కనిపించాయి. పాండవులు ఈ ఐదు ప్రదేశాలలో దేవాలయాలు నిర్మించి పూజలు చేశారు. ఈ ప్రదేశాలను పంచకేదార్ అని పిలుస్తారు. శివుడు జ్యోతిర్లింగ రూపంలో Kedarnath లో నివసిస్తానని వాగ్దానం చేశాడు. రెండు వేల పదమూడు వరదల్లో కూడా ఆలయానికి ఏమీ కాకపోవడం భీంశిల మహిమ అని భక్తులు నమ్ముతారు. ఏడు. KashiVishwanath జ్యోతిర్లింగం. విశ్వానికి అధిపతి ఉత్తరప్రదేశ్లోని వారణాసి నగరంలో పవిత్ర గంగా నది ఒడ్డున ఉన్న KashiVishwanath ఆలయం మోక్షాన్ని ప్రసాదించే పుణ్యక్షేత్రం. ఈ నగరాన్ని బనారస్ లేదా కాశీ అని కూడా పిలుస్తారు. ఇది భూమిపై తొలిసారిగా భూమిని చీల్చుకుని ఆకాశం వరకు వెలసిన జ్యోతిర్లింగం అని నమ్ముతారు. ఒకప్పుడు బ్రహ్మ, విష్ణువుల మధ్య ఆధిపత్యంపై వాగ్వాదం జరిగింది. వారి శక్తిని పరీక్షించడానికి శివుడు అంతులేని కాంతి స్తంభం, జ్యోతిర్లింగం రూపంలో కనిపించాడు. బ్రహ్మ ఆ స్తంభం పైభాగాన్ని కనుగొనలేకపోయినా అబద్ధం చెప్పాడు. విష్ణువు తన ఓటమిని నిజాయితీగా అంగీకరించాడు. అప్పుడు శివుడు కోపంతో బ్రహ్మ ఐదవ శిరస్సును నరికాడు మరియు విష్ణువును శాశ్వతంగా పూజలు అందుకోవడానికి అర్హుడిగా నిర్ణయించాడు. ఈ కాంతి స్తంభం భూమిపై పడిన ప్రదేశం కాశీగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శివుడిని విశ్వేశ్వరుడు, విశ్వానికి అధిపతి అని పిలుస్తారు. ఎనిమిది. వైద్యనాథ్ జ్యోతిర్లింగం. కామనలింగం. జార్ఖండ్లోని డియోఘర్లో ఉన్న వైద్యనాథ్ జ్యోతిర్లింగం సిద్ధపీఠం మరియు కామనలింగంగా ప్రసిద్ధి. ఇక్కడ భక్తుల కోరికలు త్వరగా నెరవేరుతాయని నమ్ముతారు. ఈ లింగం రావణాసురుడికి సంబంధించిన కథతో ముడిపడి ఉంది. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి రావణుడు తన తొమ్మిది తలలను సమర్పించాడు. పదవ తల బలివ్వబోతున్నప్పుడు శివుడు ప్రత్యక్షమై అతనికి వరం కోరుకోమన్నాడు. రావణుడు శివుడిని లంకకు తీసుకువెళ్లాలని కోరాడు. శివుడు ఒక షరతుతో అంగీకరించాడు. మార్గమధ్యంలో లింగాన్ని ఎక్కడైనా పెడితే అది అక్కడే శాశ్వతంగా ఉంటుంది. దేవతలందరూ విష్ణువును ఆశ్రయించగా విష్ణువు వరుణదేవుని రావణుడి కడుపులోకి పంపాడు. దారిలో మూత్ర విసర్జన చేయాల్సి వచ్చిన రావణుడు లింగాన్ని ఒక గోవుల చేతిలో ఉంచి వెళ్ళాడు. వరుణదేవుడి ప్రభావంతో రావణుడు తిరిగి రావడానికి చాలా ఆలస్యమైంది. సహనం కోల్పోయిన ఆ గోవు లింగాన్ని కింద పెట్టేసింది. రావణుడు తిరిగి వచ్చి ఎంత ప్రయత్నించినా దాన్ని కదపలేకపోయాడు. ఈ సంఘటన తర్వాత బ్రహ్మ, విష్ణువు మరియు ఇతర దేవతలు ఇక్కడ వైద్యనాథ్ ఆలయాన్ని నిర్మించారు. తొమ్మిది. Trimbakeshwar జ్యోతిర్లింగం. మూడు లింగాలు ఒకే చోట మహారాష్ట్రలోని బ్రహ్మగిరి పర్వతం మీద ఉన్న ఈ జ్యోతిర్లింగం గోదావరి నదికి జన్మస్థానం. ఇక్కడ ఉన్న మూడు చిన్న లింగాలు బ్రహ్మ, విష్ణు మరియు శివుని చిహ్నంగా పరిగణించబడతాయి. ఒకప్పుడు గౌతమ మహర్షి ఆశ్రమంలో తీవ్ర కరువు వచ్చింది.
ఆయన వరుణ దేవుని ప్రార్థించి ఒక అంతులేని నీటి చెరువును పొందాడు. ఇతర ఋషులు ఈ కరువు సమయంలో కూడా గౌతముడికి దక్కిన కీర్తిని చూసి అసూయపడ్డారు. వారు గౌతముడిని అవమానించడానికి గణేశుడిని ఆశ్రయించారు. గణేశుడు ఒక బలహీనమైన ఆవు రూపంలో గౌతముడి ఆశ్రమంలోకి వచ్చి మరణించాడు. ఆవు చనిపోవడంతో గౌతముడిపై గోహత్య పాపం అంటగట్టారు. పాప విముక్తి కోసం గౌతముడు శివుడిని ప్రార్థించాడు. శివుడు ప్రసన్నమై గంగామాతను అక్కడికి పంపాడు. గంగామాత శివుడిని తనతో అక్కడే ఉండమని ప్రార్థించడంతో శివుడు మరియు గంగ ఇద్దరూ జ్యోతిర్లింగ రూపంలో కొలువై ఉన్నారు. అందుకే ఈ ఆలయాన్ని Trimbakeshwar అని పిలుస్తారు. పది. Nageshwar జ్యోతిర్లింగం. అంతుచిక్కని అడవిలో ఆలయం. శివపురాణం ప్రకారం Nageshwar జ్యోతిర్లింగం దారుక అనే అడవిలో ఉంది. దారుక అనే రాక్షసుడు సుప్రియ అనే శివభక్తుడిని మరియు అనేక మందిని బంధించి హింసించాడు. శివ మంత్రాలను జపిస్తూ ఆ ఖైదీలు శివుడిని ప్రార్థించారు. వెంటనే శివుడు ప్రత్యక్షమై రాక్షసుడిని సంహరించి అదే స్థలంలో జ్యోతిర్లింగంగా వెలిశాడు. ఈ లింగం Nageshwar, నాగులకు అధిపతి అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. పదకొండు. Rameshwaram జ్యోతిర్లింగం. శ్రీరాముడి భక్తికి చిహ్నం తమిళనాడులోని Rameshwaram జ్యోతిర్లింగం రామాయణ కాలం నాటిది. రావణుడిని సంహరించిన తర్వాత బ్రహ్మహత్య పాపం నుంచి విముక్తి పొందడానికి శ్రీరాముడు ఇక్కడ శివుడిని ఆరాధించాడు. హనుమంతుడిని హిమాలయాల నుంచి జ్యోతిర్లింగం తీసుకురావడానికి పంపగా ఆలస్యం కావడంతో సీతాదేవి స్వయంగా ఇసుకతో ఒక లింగాన్ని తయారు చేసి ప్రతిష్ఠించింది. హనుమంతుడు తెచ్చిన లింగాన్ని కూడా పక్కనే ప్రతిష్ఠించారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద కారిడార్లలో ఒకటిగా రికార్డు సృష్టించింది. పన్నెండు. Grishneshwar జ్యోతిర్లింగం. భక్తురాలికి దేవుడి ప్రత్యక్షం. మహారాష్ట్రలోని వెర్రుల్ గ్రామంలో Grishneshwar జ్యోతిర్లింగం ఉంది. ఈ కథ సుధర్మ అనే బ్రాహ్మణుడు మరియు అతని ఇద్దరు భార్యలు సుధా మరియు గుష్మలకు సంబంధించినది. గుష్మ గొప్ప శివభక్తురాలు. ఆమె ప్రతిరోజూ వంద మట్టి శివలింగాలను తయారు చేసి పూజించేది. శివుడి ఆశీస్సులతో ఆమెకు ఒక కుమారుడు జన్మించాడు. దీనితో అసూయపడిన సుధా ఆ బిడ్డను చంపి చెరువులో పడేసింది. గుష్మ ఈ విషయానికి తెలిసి కూడా తన భక్తిని వదులుకోలేదు. యథావిధిగా శివుడిని పూజించి మట్టి శివలింగాలను చెరువులో కలపడానికి వెళ్ళినప్పుడు ఆమె కొడుకు చెరువు నుంచి తిరిగి రావడం చూసింది. శివుడు ఆమె భక్తికి సంతోషించి ప్రత్యక్షమై సుధను సంహరించబోయాడు. కాని గుష్మ తన సోదరిని క్షమించమని వేడుకొని శివుడిని శాశ్వతంగా అక్కడే కొలువై ఉండమని ప్రార్థించింది. శివుడు గుష్మ కోరికను మన్నించి గుష్మేశ్వరుడిగా అక్కడ జ్యోతిర్లింగ రూపంలో వెలశాడు. ఈ కథలు కేవలం పురాణాలు కాదు, భక్తి, విశ్వాసం మరియు దైవశక్తి మధ్య ఉన్న అద్భుతమైన బంధాన్ని వివరించే నిగూఢ రహస్యాలు. ఈ ప్రయాణం మనల్ని ఆలోచింపజేస్తుంది. ఈ అద్భుతాల వెనుక ఇంకా ఎలాంటి సత్యాలు దాగి ఉన్నాయో తెలుసుకోవాలని ఆకాంక్షిస్తుంది.